ఏలూరు కలెక్టర్ కార్యాలయం దెందులూరు. ఏలూరులోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా వినతులు పరిష్కార కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా కలెక్టర్ వేట్రీ సెల్వికు పలు ప్రజా సమస్యలపై పరిష్కారం కోరుతూ వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, నాయి బ్రాహ్మణులకు, రజకులకు ప్రభుత్వం అండగా ఉండాలని సంకల్పంతో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆదరణ పథకం ద్వారా లబ్ధిదారుని వాటా కింద కేవలం 10% కట్టించుకుని వారికి కొన్ని లక్షల రూపాయల పరికరాలను అందించాలని, వాటిని ప్రభుత్వం తరపున సిద్ధం చేసి దెందులూరు మార్కెట్ యార్డ్ నందు ఉంచడం జరిగిందని అన్నారు. దురదృష్టవశాత్తు ఆనాడు టీడీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావడంతో లబ్ధిదారునికి పరికరాలు అందలేదని, గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది నాయకులు, దళారులు వాటిని దుర్వినియోగం చేశారని, అసలు అన్ని లక్షల రూపాయల సామాగ్రి ఏమైందనేది లబ్ధిదారులకు ఎవరూ సమాధానం చెప్పడం లేదని, లబ్ధిదారులకు అందాల్సిన పరికరాలను దొంగిలించకపోయినా వారిపై తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్కి వినతి పత్రం అందజేశామని అన్నారు.
10% చొప్పున లబ్ధిదారుడు వాటా కింద కట్టించుకుని కొన్ని లక్షల రూపాయల పరికరాల్ని దెందులూరు మార్కెట్ యార్డులో పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం రాకపోవటం, ఈనాటి వరకు కూడా లబ్ధిదారులకి ఆ యొక్క పరికరాలు అందలేదు, వాళ్ళకి సమాధానం చెప్పటం లేదు. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది దళారులు ఆ యొక్క పరికరాలన్నింటినీ కూడా పట్టుకుని వెళ్ళిపోయి అమ్మేశారని చెప్పి విచారణ చేయగా తెలియవచ్చింది. ఎవరైతే దాంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టమని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, మన జిల్లాకి అంటే ఏలూరు జిల్లాకి ఎక్కడా కూడా సరైనటువంటి శాండ్ క్వారీ లేదు. మనము కుక్కునూరు, వేలేరుపాడు నుంచి తీసుకురావడానికి రోడ్డు కన్వీనియంట్ లేదు. అక్కడ శాండ్ నిల్వలు ఉన్నప్పటికి కూడా మనం తేలేకపోతున్నాం. దూరం అవటం వల్ల, రోడ్డు బాగోపోవటం వల్ల. మనకి ఈస్ట్ గోదావరి జిల్లా తాడిపూడి విలేజీ, తాళ్లపూడి మండలం, తాడిపూడి విలేజ్లో తాళ్లపూడి మండలంలో ఉన్నటువంటి గోదావరి ఒడ్డున ఉన్నటువంటి ఆ విలేజ్ శాండ్ ర్యాంప్ని మన జిల్లాకు కేటాయిస్తే మన జిల్లాలో ప్రధానంగా ఉంగుటూరు, ఏలూరు, దెందులూరు, కైకలూరు, ద్వారకా తిరుమల ఒక మండలం, చింతలపూడి, నూజివీడికి పుష్కలంగా శాండ్ లభ్యమవుద్దనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాంపుని గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారమే ఒకటి అలాట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి గారు నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ తయారు చేసి ఆ లెటర్ ద్వారా మరి పర్మిషన్ ఇవ్వమని చెప్పి మరి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆ ప్రతిని ఈరోజు కలెక్టర్ గారికి అందజేయడానికి కూడా రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.